పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
బివిఎస్ రామారావు గారి గోదావరి కథలు అనే పుస్తకంపై శ్రీమతి వేదాంతం విష్ణుప్రియ గారిచే ఓ ఇరవై నిమిషాలు పుస్తక సమీక్ష ఉంటుంది. విష్ణుప్రియ గారు, మీరు పుస్తక సమీక్షను ప్రారంభించవలసిందిగా ఆహ్వానం అండి. మీకు కేటాయింపబడిన సమయం ఇరవై నిమిషాలు. విష్ణుప్రియ గారు.
ధన్యవాదాలు శ్రీనివాసరావు గారు. భావనాప్రియ నూట తొంభై మూడవ సాహిత్య సమా సమావేశానికి విచ్చేసిన పెద్దలకు, గురువు గారికి, మిత్రులకు, ముఖ్య అతిథికి నా నమస్కారం. ఈనాటి పుస్తక సమీక్షలో భాగంగా నేను బివిఎస్ రామారావు గారి రచన గోదావరి కథలు సమీక్ష చేద్దాం అనుకుంటున్నాను. ఈ కథల రచయిత బివిఎస్ రామారావు గారే అయినా సీతారాముడుగా బాపు రమణల చేత ప్రేమగా పిలిపించుకున్న ప్రాణ స్నేహితుడు ఈ సీతారాముడు గారు. పుట్టింది ఆబ్వియస్లీ మా గోదావరి జిల్లానే, తూర్పుగోదావరిలోనే పుట్టారు. ఉద్యోగరీత్యా పుష్కర కాలం ఇంజనీర్గా వివిధ హోదాల్లో గోదావరి తీరాన్నే పనిచేశారు. అందువల్ల గోదావరమ్మని అనేక రూపాల్లో చూశారట ఆయన. శాంత గోదావరి, వరద గోదావరి, ఉప్పొంగిన గోదావరి అన్ని రకాలుగా చూస్తూ రోజు చూస్తున్నా రోజు రోజు గోదావరమ్మ కొత్తగానే ఉందట. మరి వెన్నెల్లో కూడా గోదావరి అందాన్ని చూసే ఉంటారు ఆయన. ఆ చూసి అనుభూతి పొందిన వీరిని చూసి పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు ప్రోత్సహించారట. అప్పటి నుంచే ఈ గోదావరి కథలకి జన్మ గోదావరి కథలు జన్మనెత్తాయి. ఈ కథలన్నీ బివిఎస్ రామారావు గారికి మంచి పేరును కూడా తెచ్చిపెట్టాయి. ఈ గోదావరి కథలు తొలుత నవోదయ వారి నిర్వహణ నిర్ నవోదయ వారి ద్వారా దర్జాగా ప్రింట్ అయ్యి మొహమాటం వల్ల కొన్నాళ్ళు మళ్ళీ ప్రింటింగ్కి నోచుకోలేదు. ఆ తర్వాత బాపు గారి చొరవ వల్ల ఎమెస్కోలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మళ్ళీ ప్రింటింగ్ అయ్యిందనమాట. అవే మళ్ళీ మన చేతిలో చేరిన గోదావరి కథల పుస్తకం. అంతేనా, బాపు రమణలతో పదిహేనుకు పైగా సినిమాల్లో నటించిన అనుబంధం ఉంది. హనుమంతుడిగా వారిద్దరితో తోడుగా పాటుపడ్డారు ఆయన. విజయ్ చంద్ర గారి దయాసాగర్ సీరియల్కు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా దూరదర్శన్లో ప్రదర్శనమైన డెబ్బై ఐదు ఎపిసోడ్లకు ఆయన రచన దర్శకత్వం వహించారు. వందకి పైగా కార్పొరేట్ కమర్షియల్స్కు టెక్నికల్ ఫిల్మ్స్కు రూపకల్పన కూడా చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఎనభై రెండు వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీరికి ఇన్సెంటివ్ అవార్డులు వచ్చాయి. వీరు రాసిన గోదావరి కథల్లో రాగి డబ్బు, త్రిలోక సుందరి, తిప్పలు వగేరాలకు ప్రశంసలు, బహుమతులు, బహుమానాలు కూడా పొందారు. వ్యాసకర్తగా మొదలై కథారచయితగా ఉంటూ దర్శకునిగా పేరొందిన వీరు బివి సత్యమూర్తి గారు, బివి పట్టాభిరామ్ గారు, బివి నగేష్ గారు, బివి రమణారావు గారు, వీళ్ళందరూ మనకి సుపరిచితులే. వీరికి సోదరులట ఈ బివిఎస్ రామారావు గారు. అందరూ ఒకతానుకుట్లే కదా, అందరికీ మంచి టాలెంట్ ఉందని ఈ కథల ద్వారా కూడా మనకి తెలుస్తుంది. వీరి శైలి చూస్తే అమరావతి కథల తర్వాత అంత రుచిగా వేరే కథలేవి ఉండవేమో అనుకునే టైంకి ఈ గోదావరి కథలు ఈ గోదావరి తీరాన్ని కూర్చుని రాశారేమో, పులస చేపల రుచి ఇలానే ఉంటుందేమో అనేలా ఉంటాయి ఈ కథలు, అంత రుచిగా ఉంటాయట. నేనైతే రుచి చూడలేదు, రుచి చూసిన వాళ్ళకి ఎంత మధురంగా ఉంటాయో తెలిసే ఉంటుంది. ఇంకా బాపు రమణలకి బాపు రమణలతో పాటు గోదావరికి అర్చన చేసిన పూజారుల్లో ఈయన మూడో పూజారి. ఇక ఈ కథలు బాగుండక ఏమవుతాయి? గోదావరి తీరము అక్షరాలు, గోదావరి తీరంలో అక్షరాలతోటి గోదావరిని ఆయన అర్చిస్తే అవి ఆణిముత్యాలుగా మారి మన చేతుల్లో, మన దోసిట్లో గోదావరి కథలుగా చేరాయి. ఇదేనండి పుస్తకము. బహుశా ఇది స్క్రీన్ వల్ల కనిపించట్లేనట్టుంది. ఇక గోదావరి కథల్లోకి వెళ్దాం. ఆ తీరాన్ని కూర్చుని ఆ గోదావరి గాలి పీలుస్తూ కథలు వింటారని ఆశిస్తున్నాను. మొదటి కథ గుండెల్లో గోదావరి. గోదావరి మంచి పోటులో ఉంది, వరదొచ్చేలా ఉంది. అదే సమయంలో దానికి వాడికి పెళ్ళి. అది ఓ పక్కన గోదావరి పోటు వస్తుందని తెలిసినా కూడా అందరికీ పప్పన్నం తినాలనే దురుద్దేశమే తప్ప గోదావరి పోటెత్తుతోంది మనం ఎలా తప్పించుకోవాలనే ఆలోచన లేదు ఎవరికి. అదే సమయంలో పెళ్ళయింది, మాంగళ్యం తంతునానైనా అయింది. పూజారి గారు వాడి చేత దాని మెడలో తాడి కట్టించారు. అదే సమయంలో అబ్బాయి గారు వచ్చి అమ్మాయికి గొలుసునిచ్చారు. ఇంతట్లోనే పైడమ్మనే ఒక ఆవిడ వచ్చి వాడి చేతికి ఉంగరాన్ని తొడిగించింది. ఈ హడావుడి అంతా జరుగుతూ వీడెవరు ఆవిడెవరు అని అనుకునేలోగానే పోలవరానికి గండి పడింది. గండి పడితే ఏముంది, వరద గోదావరి పొంగింది.
మేకల్ని వదలాలని కొందరు, పిల్లల్ని బళ్ళో తాళం వేసి వచ్చానని పంతులు, పిల్లల్ని ఉయ్యాల్లో వదిలేసామని తల్లులు, ఏటి గట్టంతా పరుగులే పరుగులు. ఇద్దరూ కలిసి మరి కలిశారు కదా, తాళిబంధం ఏర్పడింది. ఈదుదామని బయలుదేరి ప్రవాహంలో ఎదురీదుతూనే కాసేపు దూడల చావడి మీద కూర్చుని ఇంతట్లోనే ప్రవాహానికి అడ్డంగా ఉన్న గోడ కూలిపోవడం వల్ల కొట్టుకుపోయే సమయానికి గడ్డిమేట వచ్చి ఆ గడ్డిమేటనే వాళ్ళు ఆసరాగా తీసుకుని వారి బీదరిక కష్టాలు చెప్పుకుంటూ, వాడెవడో ఆవిడెవరో చెప్పుకుంటూ నెమ్మదిగా ఒడ్డుకి చేరుతారు. అది వాడు. ఈ కథని లక్ష్మీ మంచు హీరోయిన్గా ఇదే పేరుతో సినిమా తీశారు. సినిమా సంగతి ఏమో కానీ ఈ కథ చదువుతున్నంతసేపు మనం కూడా వరదల్లో కొట్టుకుపోతున్నామేమో, ఒడ్డుకు చేరుతామా లేదా అనే ఉత్కంఠత కలగక మానదు. అంతేకాకుండా గోదావరి వరదల్లో మనుషులు జంతువులు కొట్టుకుపోవడమే కాదు, దొంగలు కలప కూడా కొట్టుకుని వస్తాయి. ఆ కలప కోసం ప్రయాసపడిన ఓ వర్ధనమ్మ గారి కథే ఎసరు అత్తెసరు. గోదావరి పొంగిందంటే సత్తిగాడికి సంబరం, వర్ధనమ్మకేమో పండగ. ఏడాదికి సరిపడా వంట చెరుకుని ఈ వరదల్లో కొట్టుకు వచ్చిన కలపతోటే కూలీల ద్వారా సేకరించి ఇంటికి చేరవేస్తూ ఉంటుంది వర్ధనమ్మ. ఆవిడ అన్నంతో పెట్టే ఊరగాయలన్న రుచి మరిగిన సత్తిగాడికి గోదావరి ఎప్పుడు పొంగుతుందా, గోదావరి పొంగిన తర్వాత వర్ధనమ్మ గారి దగ్గరికి వెళ్ళి ఆ వేడివేడి ఊరగాయ అన్నం తినాలని యావ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వర్ధనమ్మ గారు సత్తిగాడు రాగానే వాడి కోసం చక్కగా అన్నం వార్చి ఆ గంజితో సహా వాడికి అన్నం పెడుతుంది. చక్కటి చింతకాయ పచ్చళ్ళు, మాగాయలు తలుచుకుంటుంటేనే నోరు ఊరుతూ ఉంటుంది. వీరి మధ్య సంభాషణ కూడా అంతే రుచికరంగా అమాయకత్వం ఆప్యాయతలతో పాటు కనిపిస్తుంది. ఈ పనులు మనవడికి మనవడి పెళ్ళానికి అసలు నచ్చవు. రూపాయి పడేస్తే బండెడు పొలాలు వస్తాయని కసురుకుంటూ ఉంటాడు. రెండు వందలు నీ జీతానికి రెండు వందలు జీ నీ రెండు వందల జీతానికి ఏమాత్రం రాదురా వెర్రినాగన్నా అని చెప్పి అంటూ ఉంటుంది వర్ధనమ్మ. అన్నం అమ్మడం అనేది మా ఇంట వంట లేదని విసుక్కుంటూ ఉంటుంది మనవడి పెళ్ళమైన కోడలి పిల్ల. ఈ హడావుల్లోనే సత్తిగాడు వెళ్తాడు కలప తేవడానికి. జ్వరంతో లంకణాలు చేసిన సత్తిగాడు ఇంత మేటడు అన్నం తిని వరదలో ఈదుకుంటూ పోయాడని తెలిసి వాడికి ఏమవుతుందో అని భయంతో ఈవిడ మనసు విలవిల్లాడుతుంది. ఆ బాధలోనే ఆవిడకి ఓ పక్క ఉపవాసాలు చేసింది, పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టుకోలేదు. ఆ బాధ కన్నా సత్తిగాడు చేరుతాడా లేదా అని బాధలో ఆవిడ ఇంకా నీరసించిపోతుంది. ఇంతలోనే సత్తిగాడు పెద్ద దొంగను మోసుకొచ్చి ఆవిడ ప్రాణాన్ని తేలిక చేస్తాడు. ఆ దొంగనమ్మ ఆ ఆ తేలిక చేసిన తర్వాత వాడు చెప్తాడు, నన్ను షావుకారు గారు పట్టుకుని దొంగకి రెండు వందలు ఇస్తానన్నాడయ్యా, అయినా కూడా నేను ఇవ్వలేదని. అప్పుడు మనవాడికి అర్థమవుతుంది ఎంత ఖరీదో ఆ కలప అని చెప్పి. ఆ కలప ఖరీదు తెలుసుకునే సమయానికే ఈవిడ ప్రాణం తేలికవడమే కాదు, ప్రాణాలు గాల్లో తేలిపోతాయి. ఆ దు ఆ అతని మనవడి చేతిలో డబ్బులుండవు. ఆ దొంగనమ్మిన రెండు వందలతోటే ఆవిడకి అంత్యక్రియలు చేస్తారు. ఆవిడ పెట్టిన ఎసరు మరిగి మరిగి అత్యసరుగా మారి మాడిపోతుంది. ఈ కథ చదివిన ప్రతిసారి నేను అమరావతి కథల్లో చదివానేమో అని పొరపాటు పడడం జరిగింది. ఎందుకంటే అమరావతి కథల్లో మొదటి కథ వరదతో సంబంధించిందే ఉంటుంది. అందులో కులమత భేదాన్ని పక్కన పెడతాడు. ఇందులో కూడా అలాగే పేద గొప్ప అని భేదం ఉండదు. ఆ బీదవాడికి ఈవిడ పెట్టిన ఆప్యాయతతో పెట్టిన అన్నం, ఆ సమయంలో జరిగే సంభాషణే మనకెంతో ఆ ఒక రకమైన తన్మయత్వాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా ఇలాగే బ్రాహ్మణ బ్రాహ్మణ్యం అనే దాని గురించి ఆలోచిస్తే కొంతమంది ఛాందస్వాదులు ఉంటారు. వాళ్ళని ఛాందసులను అనలేము. వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణాన్ని బట్టి, వాళ్ళకున్న ఆలోచనలను బట్టి మనం వాళ్ళని తప్పు పట్టడానికి ఉండదు. అలాంటి బ్రాహ్మణ్యం మీద అలవి మాలిన మక్కువ కలిగిన సుబ్బావధానులు గారి కథే ఇదం బ్రాహ్మం. తన మనవడిని తనంత వాడిగా చెయ్యాలని ఆశతో బలవంతంగా వేదం నేర్పిస్తూ ఉంటారు. తమ వంశంలో ఉన్న వంశ పారంపర్యమైన వస్తున్న అర్చకత్వం కానీ పౌరహత్యం కానీ పోకూడదని ఆయన ఆశ. కానీ ఇప్పటి కాలాన్ని బట్టి ఎవరు వింటారండి? ఎవరు వినరు కదా. తల్లి భార్య కూడా చెప్తూ ఉంటుంది సోమదేవమ్మ, ఎందుకండి ఇవన్నీ పట్టులు అని చెప్పి. ఇంతట్లోనే విమానం కూలి ప్రాణాలు కోల్పోయిన వారికి ఉత్తర క్రియలు చేయడానికి ఈయన ముఖ్య అతిథిగా రావాలని చెప్పి ఘనాపాటి గారు కదా ఈయన, అందుకని చెప్పి కలెక్టర్ నుంచి వీరికి ఆహ్వానం వస్తుంది. ఈ ముసళ్ళ పండక్కి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు ఈ అవధాని గారు. రాచమర్యాదలతో రేవుకు తీసుకెళ్తారు. కానీ మినిస్టర్ సమయానికి రాడు. ఓ పక్క రైలు లేటు లేట్ అవుతుంది. ఈయన వేరే వారి చేతి పచ్చి గంగ కూడా ముట్టరు. పేరి శాస్త్రి అనే అసిస్టెంట్ని పిలిపించమంటాడు. కానీ మినిస్టర్ గారు వచ్చే హడావుడని, కలెక్టర్ హడావుడని చెప్పి ఇతనికి నీళ్లు కూడా ముట్టిక ముట్టుకునే అవకాశం ఇవ్వరు. ఎలాగోలా వేదపఠనం చేస్తాడు. వేదపఠనం చేసి నోరు ఆర్చుకుపోతూ ఉంటుంది. అయినా కూడా నీళ్ళిచ్చే నాథుడు ఉండడు. ఇంతట్లోనే ఊరేగింపు కూడా తీసుకెళ్తాడు. ఆ ఊరేగింపు ఆ శవపేటికలతో పాటే ఊరేగింపు జరుగుతుంది. ఓ పక్క కలస ఉంటుంది. ఆ కలస కలసలో ఈ వీరి విమానంలో వాళ్ళ అస్థికలు ఉంటాయి, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ అస్థికలు. మొత్తానికి ఈయన చేత అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి ఆ కలసలోని అస్థికల్ని గంగ గోదావరిలో కల్పిస్తారు. గోదావరిలో కల్పించడం అయిపోయింది, ఆయనతో పని అయిపోయింది, ఊరేగింపు హడావిడి అయిపోయింది. అంతే, ఆయన్ని అక్కడ పంట మీద వదిలేసి లాంచ్లో జనాలందరూ ఈ ఒడ్డుకు చేరుకున్నారు. పంట మీద ఒంటరిగా మిగిలిపోతాడు అవధానులు.
సరంగు నీళ్ళు ఇద్దాం అనుకుంటాడు కానీ నా నీచు నీళ్ళు ఆయన ఏం తాగుతాడని నీళ్లు కూడా ఇవ్వడు. ఆఖరికి ఆయనకు అర్థమైంది ఏంటంటే వంటల్లో కరివేపాకు లేనిదే రుచి రాదు. కరివేపాకు రుచి వంట కంటిన తర్వాత ఆకుతో పని లేదని తీసి పాడేస్తాం కదా, అలాగే జరిగింది అవధాని గారి కథ కూడా. ఆయన ఉన్నంత వరకు ఆయనకి మర్యాదలు ఇచ్చారు, నెతికెక్కించుకున్నారు. తర్వాత ఆయన్ని తీసి పక్కన పాడేశారు. ఆయనకి ఇన్నాళ్ళు జరిగిన సన్మానాలు, సదస్సులు అన్నీ అవహేళన చేస్తున్నట్టు అనిపించాయి. మరి ఈ నిజాన్ని తెలుసుకున్న ఆ వెర్రి బ్రాహ్మణుడు తన మనవడి విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటాడో, మరి తన వంశవృక్షాన్ని ఎలా నిలబెట్టుకుని ఫలాలు పొందుతాడో ఆయనకే తెలియాలి. అంతేకాకుండా అవధానులు అనగానే చాదస్తు ఉన్నవాళ్ళు ఛాందసులు అని అనుకుంటూ ఉంటాం కదా, వాళ్ళలో మానవత్వం ఉన్న అవధానులు కూడా ఉంటారు. వారే డాక్టర్ అవధాని గారు. డబ్బు తప్ప మనిషి అంటే విలువలేని లాంచి ఓనర్కి మందులతో ప్రాణాలు పోసే డాక్టర్ అవధానికి మధ్య జరిగిన చిన్నపాటి నిశ్శబ్ద యుద్ధమే ఈ త్రిలోక సుందరి కథ. ఓవర్లోడ్ చేసి డబ్బులు గుంజుకుని పక్కకు పోయిన లాంచ్ ఓనరు, ఓవర్లోడ్ వల్ల మునిగిపోతున్న లాంచ్ను వదిలేసి పారిపోయిన డ్రైవరు సరంగు, అందులో ఉన్న ఓవర్లోడ్ వల్ల మునిగిపోబోతున్న జనాల్ని లాంచ్ని తేలిక చేసే పనిలో ఊక బస్తాలతో పాటు లాంచ్లో పాటలు పాటలు పీకి పడేసి లాంచ్ని కూడా ముక్కలు చేసి ఎట్టాగైతేనే ప్రయాణికుల్ని రక్షిస్తాడు అవధాని. తన త్రిలోక సుందరిని ముంచినందుకు కాను నష్టపరిహారం చెల్లించకపోతే ఇప్పుడెక్కిన భూలోక సుందరిని ముంచైనా ప్రాణాలు తీస్తానని బెదిరిస్తాడు లాంచ్ ఓనరు. కానీ మనస్సాక్షి ఒప్పుకుంటుందా? ఆయనేమో మానవత్వంతో వైద్యం చేసే ఆయన ఇప్పటికిప్పుడు ప్రజల ద్వారా డబ్బులు గుంజి లాంచ్ ఓనర్కి డబ్బులు తీర్చాలంటే మనసు ఒప్పదు కదా. లాంచ్ ఓనర్ చేసిన తప్పులకి అంతులేదు. శిశుపాలనికి నూటొకటో తప్పుకి ఏమైందో మనందరికీ తెలిసిందే కదా. అదే జరుగుతుంది లాంచ్ ఓనర్ విషయంలో. దుష్ట శిక్షణ జరిగి లాంచ్ ఓనరు, సరంగు డ్రైవరు భూలోక సుందరితో సహా మునిగి ప్రాణాలు కోల్పోతారు. అది ఎలా జరిగిందనేది డాక్టర్ అవధానులకి తప్ప మనకెవరికి తెలియదు. ఇంకా చెప్పుకుంటే అలాగే రేవుల్లో, నావల్లో చాలా చాలా తమాషాలు జరుగుతూనే ఉంటాయి. నావల్లో ప్రయాణాలు చేసే వాళ్ళకి చాలా మందికి ఈ అనుభవాలు అయ్యే ఉంటాయి. పువ్వులు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, జీళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, పెసరట్లు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, అలాగే మాటలు అమ్ముకుని బతుకుతునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి తమాషాలను చూస్తూ పబ్బం గడుపుకునే బైరాగి కథే ఈ బైరాగి కథ.
మామగారిచ్చిన బుజ్జి కుక్క పిల్లల్ని తీసుకుని రేవు దాటిపోతూ ఉంటాడు మన్మథరావు. వాళ్ళ మధ్యలోనే తత్వాలు పాడుతూ తోటి ప్రయాణికుల తత్వం తత్వాలు పాడుతూ ఉంటాడు. తోటి ప్రయాణికుల తత్వం తెలిసిన బైరాగి. నావకి బైరాగికి కలిపి లెక్క చూసుకునే ముప్పై ఐదు పైసలు తెచ్చుకుని ముప్పై పైసలేమో నావకి ఇస్తూ ఉంటారు, ఐదు పైసలు బైరాగికి వేస్తూ ఉంటారు. పాపం బైరాగి అని జాలిపడని జనం ఉండరు. ఈ హడావుడిలోనే మడిజాడిని మైలపరిచిన కుక్కపిల్ల వల్ల భారీగా జరిమాని విధి జరిమానా కట్టేలా చేస్తాడు బైరాగి. ఆ జాడీలు కూడా ఏం చేసుకుంటావులే చిల్లు జాడి, నేనే తీసేసుకుంటా అని చెప్పి బైరాగి లాగేసుకుంటాడు. ఉన్న డబ్బులన్నీ వదిలి నావ దిగే సమయానికి సరంగా అడుగుతాడు, మీకోసం నేను మళ్ళీ నావను వెనక్కి తిప్పాను కాబట్టి నాకు పది రూపాయలు, కుక్క పిల్లతో కలిపి ఆరు రూపాయలు, పదహారు రూపాయలు ఇవ్వండి అని చెప్పి డబ్బు చెల్లించమంటాడు సరంగు. బైరాగికేమో వేరే నావెక్కే వరకు నువ్వు అరగంట సేపు ఆలస్యం చేసావు, ఆయన దగ్గర ఒక పైసా తీసుకోవట్లేదు, నేనెందుకు ఇవ్వాలి అని చెప్పి సరంగుతో దెబ్బలాడతాడు. ఆ బైరాగి విషయాన్ని కళ్ళు బయలు కమ్మే నిజం ఒకటి బయటపడతాడు. ఆషామాషి బైరాగి కాదండి, ఆయ్ ఆ బైరాగే ఈ నావల ఓనరు. అందుకని చెప్పి బైరాగికి రుసుము ఉండదు. పైగా పైగా వడ్డీగా ఏముంటుంది, వచ్చే ప్రయాణికులందరూ బైజా బైరాగికి దానం చేస్తూ ఉంటారు. అన్ని దానాల్లోకైనా గోదావరికి బైరాగితో పాటు గోదావరికి కూడా మనం కాస్త దానం వేస్తూ ఉంటూ ఉంటాం కదా. ముఖ్యంగా రాగి డబ్బు రాగి డబ్బు వేయమంటూ ఉంటారు. గోదావరి తల్లి పాపుల పాపాలని కడగడమే కాకుండా తన పాపల ప్రాణాలను కూడా కాపాడుతుందనడానికి ఉదాహరణే ఈ రాగి డబ్బు కథ. గోదావరి ఎక్స్ప్రెస్లో వెళ్తున్న భర్తకి రెండు రాగి నాణాలు ఇచ్చి, ఆ డబ్బులు నువ్వు తిండి తినకపోయినా పర్వాలేదు, క్యారియర్ విప్పకపోయినా పర్వాలేదు, కానీ రాగి డబ్బు మాత్రం ఖచ్చితంగా గోదావరిలో వేయాల్సిందే అని చెప్పి మరీ మరీ చెప్పి పంపిస్తుంది భార్య. అతను అంతా సర్దుకుని వెళ్ళేటప్పటికి పుణ్యకాలం కాస్త గడిచిపోయి గోదావరి ఒడ్డు దాటేస్తాడు. అందుకని ఏం చేస్తాడు, మళ్ళీ నిడదవోలులో దిగి రాజమండ్రికి వచ్చి ఆ రాత్రి బస చేసి మన్నాడు భార్య మాట కోసమని ఆ గోదావరి తల్లికి వెళ్ళి అక్కడ తన సంకల్పం చెప్పుకుని గోదావరమ్మకి రాగి డబ్బు సమర్పించుకుంటాడు. ఇంత చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే రేడియోలో అంతకుముందు అతను ప్రయాణించవలసిన గోదావరి ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురయ్యి చాలా మంది చనిపోయారని తెలుస్తుంది. దీన్ని బట్టి మనకేం తెలిసింది, భార్య మీద భయం కాపాడిందా లేకపోతే భర్త భర్త ప్రాణ సారీ భార్య మీద భార్య మీద భయం కాపాడిందో, భార్యకు ఉన్న భక్తి కాపాడిందో ఆ గోదారమ్మకే తెలుసు. ఇంకా ఆ గోదారమ్మతో పాటు అంత సహనం ఉన్న తల్లి సీతమ్మ తల్లి. ఆ సీతమ్మ తల్లి మీద ప్రేమ భక్తి పెంచుకున్న ఒక వెర్రి బ్రాహ్మడి కథే సీతమ్మకు చేయిస్తే. ఇందులో కూడా దైవమా ఆత్మబలమా ఏది గెలుస్తుందనేదే ప్రేక్షకులకి వదిలేస్తాడు రచయిత.
తులసి తాంబూలాన్ని మరిపించేటట్టుండే ఈ మరుపురాని కథ చదివితే ఖచ్చితంగా మన కన్నీటి గోదావరి ఉప్పొంగక మానదు. మస్తాను కుట్టిన పట్టుబట్టల్లో తన సీతారాములు మెరిసిపోతున్నా కూడా మెడలో నల్లపూసలు నగలేక బోసిగా ఉంది సీతమ్మ మెడ అని చెప్పి బాధపడుతూ ఉంటాడు ఆ భక్తుడు. యాయవారపు వెర్రి భక్తుడు కదా. నల్లపూసలు భార్య మెడలో కనిపిస్తాయి. అవి చూసి నీ మెడలో నల్లపూసలు ఇస్తావా అని అడుగుతాడు. అడిగితే ఇది నా పుట్టింటి వారు ఇచ్చింది, నేను ఇవ్వనంటుంది. తర్వాత మళ్ళీ భర్త అడిగాడు కదా, అప్పట్లో మరి పతివ్రతలు అలా ఉండేవారు, భర్త నోట్లోంచి మాట రాగానే చేతిలో ఏ ప్రాణాలన్నా తీసి ఆయన చేతిలో పెట్టేవారు. అలాగే నల్లపూసలు తీసి అమ్మవారి మెడలో వేస్తుంది. మళ్ళీ వస్తాడు మస్తాను ప్రసాదం తీసుకోవడానికి. తినేసి వెళ్ళిపోవచ్చు కదా. మనకి కొన్ని కొంతమందికి తోక తక్కువ బుద్ధులు ఉంటాయి కదా, అదే పని చేస్తాడు హనుమంతుడిలాగా. అమ్మవారికి నల్లపూసలు బాగానే ఉన్నాయి కానీ కొంచెం బంగారం తీగ చేరిస్తే బాగుంటుందయ్యా అంటాడు. అంతే, ఇంకా ఈ భక్తుడికి మెడలో అసలు తలలో ఒకసారి పురుగు వచ్చిందంటే దాని ఇది వదిలేది లేదు. అందుకని చెప్పి బంగారం కొట్టి వీరభద్రయ్య దగ్గరికి వెళ్ళి బ్రతిమాలి బామాలి వాళ్ళ ఇంటికి అరుగు మీద బిచాణా వేస్తాడు, బైఠాయించి కూర్చుంటాడు. కనపడిని భర్త కోసం బెంగ పెట్టుకుంటుంది మహాలక్ష్మి. జబ్బు చేసి కొనవీపురితో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఈ వీరభద్రయ్యకి ఈ పూజారి ఇలా ఇరవై నాలుగు గంటలు తిండి తిప్పలు లేక నీళ్లు కూడా తాగ కూర్చోవడం చూసి బాధతో మొత్తానికి జాలిపడి ఎలాగైనా నల్లపూసలు చుట్టిస్తాడు. చుట్టి
విష్ణుప్రియ గారు రెండు నిమిషాలు ఉందండి.
ఆ అయిపోయిందండి, అయిపోయింది, ఇంకా రెండు నిమిషాల్లోనే అయిపోతుంది. అందరూ ఆచార్య గారిని తిడుతూ ఉంటారు, ఈ నల్లపూసలు చేస్తున్నావు నీకు బుద్ధి ఉందా లేదా, భార్యను చూసుకోక్కర్లేదా అని చెప్పి. ఆ బాధ, భర్తను ఎవరైనా తిడుతుంటే భార్య బాధపడుతుంది కదా, మరి అప్పటి భార్య మరి, అందుకని చెప్పి బాధపడుతున్నాడని చెప్పి ఎలాగైనా గట్టిగా అనుకుని డేకుతూ పాకుతూ లేచి నిల్చుంటుంది. ఈలోగా ఆచార్య గారికి నీరసం వచ్చి ఆయన కూడా కొనువుపురితో ఉంటాడు. కానీ భార్యది చూసి ఆయనకు కూడా ఆనందంతో కూడా కళ్ళు చెమర్చి ఓపిక తెచ్చుకుంటాడు. కొన ప్రాణాలతో ఉన్న భార్య భర్తల మధ్యలో వచ్చిన జీవాన్ని చూసి అప్పుడు అంటాడు మస్తాను, ఇన్నాళ్ళు బొమ్మలు బొమ్మలు అన్నానే, ఇవి బొమ్మలు కావండి దేవుళ్ళు, అవే మీకు మళ్ళీ ప్రాణాన్ని పోసాయి అని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తాడు. ఇది నిజానికి దైవ బలమో లేకపోతే భార్యకి భర్త మీద ఉన్న ప్రేమో, భర్తని ఎవరో అందరూ అంటున్నారని ఆత్మబలం తెచ్చుకుని ఎలాగైనా సరే ఊపిరి పోసుకుందో అది ఆ దేవుడికే తెలియాలి. అలా గుండెల్లో గోదావరితో మొదలై గోదానంతో ముగిసాయి ఈ గోదావరి కథల సంపుటి. ఇంకా చెప్పాలంటే ఈ గోదావరి కథలు కొన్ని కథలు పంట పండితే కొన్ని వరద గోదావరిలో కడితేరాయి. ఇంకా చాలా కథలు ఉన్నాయి.
మన కంట ఆనంద గోదావరో కన్నీటి గోదావరో వరదలై పుట్టించే మహత్తర కథలు. ఈ కథలు శాంతం చదివితే ఆ గోదావరమ్మను ఒకసారి చూసి ఆ గోదావరిలో మునకేసి నేను కూడా ఒక నవ్వులి నవ్వుల కథనవుతామా అనే చెప్పే కోరిక కలగక మానదు. ఈ కథలు గోదావరికి అక్షరానువాదాలని ముళ్ళపూడి గారు ఆంగ్లంలో జలసీ ఫీల్ అయ్యేట్టున్నా ఇది రాసింది బివిఎస్ రామారావు గారు కాదు, మా సీతారాముడే అని చెప్పి పురాణ సుబ్రహ్మణ్యం శర్మ గారన్న ఈ కథలు మనసుకి అత్తుకునే గోదావరి కథలు. ఖచ్చితంగా మీరు చదవండి, చదివి మీరు ఎలా అనుభూతి నొందారో మాకు తెలియచేయండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన గురువు గారికి, మిత్రులకు, కార్య నిర్వాహక వర్గ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమీక్షని ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు విష్ణుప్రియ గారు. గోదావరి కథలు అనే పుస్తకంపై చాలా చక్కని విశ్లేషణ అందించారు, పుస్తక సమీక్షను. పులస రుచి చూడాల్సిన అవసరం లేదండి, వింటే చాలు. ఇప్పుడు తాగుబోతుల గురించి చెప్తారు, మనం తాగాల్సిన అవసరం లేదు. అలాగే మీరు చాలా చక్కగా విశ్లేషించారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.